నమస్తే అమ్మా నమస్కారమ్మా నమస్కారమ్మా నమస్తే అమ్మా నమస్తే అమ్మా నమస్కారం పిల్లలు నమస్కారమ్మా నమస్తే అమ్మా నమస్కారమ్మా ఏంటమ్మా బాగున్నారా నీ పేరేంటమ్మా ఏ క్లాస్ అమ్మా నువ్వు నైన్త్కి వచ్చావు ఓకే ఎయిత్ క్లాస్ ఎంత ర్యాంక్ వచ్చింది ఏ గ్రేడ్ ఏ గ్రేడ్ మా బి వన్ వచ్చావు ఇంకా బి టూకి వెళ్ళాలి ఏ వన్ ఏ వన్ ఏ వన్ ఏ టూకి వెళ్ళాలి ఏ టూకి వెళ్ళాలి వన్కి రావాలి ఇయర్ ఏ మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నావు ఏం చేస్తావు ఈ ఇయర్ ఏ ర్యాంక్ వస్తావు ఏ వన్కి వస్తావా నమ్మకమేనా నేను అన్నయ్య చేస్తారమ్మా అమ్మా టైలర్ అమ్మా బాగా చదువుకోవాలి ఎందుకంటే ఇది సమయం నీకు బాగా చదువుకొని పైకి రావాలి నువ్వేం చదువుతున్నామా పేరమ్మా అంజలి నాన్న ఏం చేస్తాడు అమ్మా ఇంట్లో అచ్చా టైల మీరే కుట్టి అమ్మతారా లేకుండా ఎట్లమ్మా మీరే కుడతారు ఏ ఏం చేస్తారు అవి కుట్టి అంటే వచ్చినది టైలరింగ్ చేస్తారా ఓకే బట్టలు లెక్క ఏమ్మా అవి కూడా అమ్మతారు ఏమాత్రం సంపాదిస్తారు మీకు ఎంత వస్తుందమ్మా ఏ బాధ్యత పైగలుగుతాం కట్టేస్తా ఎంతమంది పిల్లలమ్మా ఇద్దరు ఇం బాబు ఏం చేస్తున్నాడు వేరే స్కూల్ మోడల్ స్కూల్లోనా ఎక్కడ ప్రైవేటా లేదంటే గవర్నమెంటా ఎక్కడొచ్చింది సీట్ అక్కడ మోడల్ స్కూల్లో टे నువ్వేమవుతావు అమ్మా చదువుకునే నమ్మకం అన్న ఇప్పుడు ఎయిత నైన్తా ఎన్ని వచ్చాయి మార్కులు నిన్న ఏ గ్రేడ్ సైన్స్ ఎన్ని వచ్చాయి నమ్మకంగా అవుతావా మెరిట్లో సీట్ వస్తుందా మెరిట్లో సీట్ వస్తుందా ఇంకా టైం ఉంది నీకు టూ ఇయర్స్ ఉంది ఓకే ఏంటమ్మా ఇప్పుడు మైనారిటీ పిల్లలు అందరు చదివిస్తున్నారమ్మా మీ ఊర్లో కూడా చదివిస్తున్నారా అందరినీ మీరేనా ఊర్లో అందరు చదివిస్తున్నారా అదేమ్మా మీ ఊర్లో మదర్సా అమ్మా మదర్సా ఉందా లేదా ఊర్లో ఎంతమంది పోతారా మాకు థర్టీ మెంబెర్స్ పోతారు వాళ్ళు స్కూల్కి రారా ట్యూషన్ లాగా అంతేగాని ఫుల్ టైం కాదు ఏంటమ్మా 这个。 ఎప్పుడు ఇట్లే ఉందమ్మా లేకుంటే ఈ రోజు మేము వచ్చినాక ఉందా బానే ఉంటుంది స్కూల్ అంతా కూడా మీ స్కూల్ అందరు పిల్లలు ఫోన్ చేస్తారు ఎక్కడ కొంతమంది మన ఇంటిలో తీసుకుంటాం దేవుడు ఏమ్మా ఎందుకంటే క్వాలిటీ ఉంటే అది బాగుంది

ఒక మోడల్ తయారు చేసిన స్టడీ చేసిన తర్వాత దాని ఫలితాలు బట్టి ఎట్లా చేస్తే బాగుంటుంది ఆకలి చేసినంత పౌష్టిక ఆహారం న్యూట్రిషన్ అంటే మెడికల్ టెస్ట్ చేసి రెండు లింక్ చేయాలి డెఫిషియన్సీస్ అన్ని బ్యాలెన్స్ చేయాలి అమరావతిలో పెట్టాలి సార్ జిల్లా కావాల్సిన భోజనం కానీ మెనూస్ ఎందుకంటే ఒక్కొక్క జిల్లా మేము మారుతాం వాళ్ళు ఇష్టాలు కదా ఒక్కొక్క జిల్లా వాళ్ళకి కాదు లోకల్ మేము లోకల్ ప్రోగ్రాం చేసి పోవాలి జరిగే స్కోప్ ఆఫ్ ఇంప్రూవ్మెంట్ అప్ అండ్ స్కోప్ మోడల్గా స్కూల్ ఎలిమెంటరీ స్కూల్స్ అన్ని అప్పుడు అంటే ఒక పది పదిహేను కిలోమీటర్లు వస్తాయి అది బాగా ఉంటుంది ఇక్కడ వాతావరణం బాగుంది చెట్లు బాగున్నాయి ఈ పగ్గు కూడా పెట్టాలి గ్రౌండ్ కావచ్చు పెట్టాలి